ఫ్రెండ్స్ చూడండి కూర అయితే ఏ విధంగా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీ కూడా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మేము లక్ష్మి నేను దండగా ఇప్పుడే వెళ్ళి వచ్చేసినాం. వచ్చి రాకడితోటే రాగానే చెప్పింది లక్ష్మి, ఇట్లా మనం పండుగ రోజు ఎటువంటి స్పెషల్ చేసుకోలే కదా, ఈరోజు కొంచెం chicken తీసుకొని వెళ్దాం, chicken కర్రీతో అయితే వండుకుందాం ఈరోజు అని చెప్పింది. అందుకే chicken curry తీసుకొచ్చిన. లక్ష్మి అయితే ఇప్పుడు chicken curry చేస్తుంది. మరి chicken curry ఎలా చేస్తుందో చూడండి. ఆ chicken కర్రీతో అయితే ఈరోజు అయితే మనకైతే గడిచిపోతుంది ఫ్రెండ్స్. ఆ వీడియో ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు లైక్ చేయండి, లైక్ చేసి వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా వస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ కేజీ chicken తీసుకొచ్చిన నేను, ఇప్పుడు హాఫ్ కేజీ chicken మీకు చూపిస్తా.
ఇది అర్ధ కిలో chicken, హాఫ్ కేజీ అంటారు కానీ నేను అర్ధ కిలో అన్నా.
హాఫ్ కేజీ chicken తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇక లక్ష్మి కొత్తిమీరను మెంతి తీసుకొని వచ్చింది.
మెంతు
టమాటా మిరపకాయలు ఎట్లున్నాయా?
ఉన్నాయి.
ఓకే రైట్, మొదలు పెడదాం. ఓకే ఫ్రెండ్స్, లక్ష్మి అయితే కూర అయితే నన్ను చేయమని చెప్పింది. బాబా నువ్వు నాకు ఎంత ఓపిక లేదు, అంటే ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు, నువ్వు చేయట్లేదు చూద్దాం అన్నది. ఎంతమంది కూడా ఎన్నోసార్లు chicken curry చేసినా, కాకపోతే ఈరోజు కూడా చేయమని చెప్పింది. ఇప్పుడు మనం chicken curry చేద్దాం. లక్ష్మి టమాటాలను మిరపకాయలు తీస్తాను చూడండి ఫ్రిడ్జ్ నుంచి. ఫ్రెండ్స్ కొంచెం మెంతు, కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఒక పది గల మిరపకాయలు తీసింది లక్ష్మి. ఇప్పుడు నేనైతే కట్ చేస్తాను మంచిగా. చూసినావు
చూసిన
ఫ్రెండ్స్, ఒక ఐదు మిరపకాయలు కోసిన నేను.
ఫ్రెండ్స్, నేనైతే కూర అయితే వండడం స్టార్ట్ చేస్తాను చూడండి. ఎలా వండుతున్నాం వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సో ఆయిల్ అయితే వేస్తాను ఫస్ట్ నేను. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయ అయితే వేస్తాను. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు అల్లం అయితే వేస్తాను. తర్వాత కొంచెం పసుపు అయితే వేద్దాం. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు chicken అయితే వేస్తాను చూడండి. chicken ఎలా ఉందో. లక్ష్మి మంచి నీట్గా కడిగి అయితే ఇచ్చింది మనకి chicken. ఇప్పుడు chicken అయితే వేస్తాను. ఒక లివర్ కూడా తీసుకొచ్చిన నేను. మనం chicken అయితే వేద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఉప్పు కారం ఇట్లా వేస్తాను.
ఇంకో చెంచాడు.
చాలు. ఉప్పు. ఇప్పుడు లక్ష్మి ఏమన్నా కాబట్టి ఇంకో చెంచా కారం కొద్దిగా వేసిన.
ఎందుకంటే chicken కూర అది chicken కూరలా ఎక్కువ కారం ఉండాలి కదా.
ఎందుకంటే మరి
మెస్ కూరలో కారం ఎక్కువ ఉంటేనే బాగా టేస్ట్గా ఉంటుంది. కూరగాయల కూరలా కారం తక్కువ ఉండాలి.
ఫ్రెండ్స్ నేను టమాటా తెస్తానా. ఓకే, ఇక ఉడకని చూసా అన్ని లేట్ ఎవరిని మూత పెట్టేసి ఇంకొడకాలే కలుపు. ఫ్రెండ్స్ మనకైతే మొత్తం అయితే కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం కొంచెం chicken మసాలా తీసుకుందాం. chicken మసాలా తెస్తాను ఫ్రెండ్స్ నేనైతే. ఎటువంటి మసాలా అయితే లేవు, ఓన్లీ chicken మసాలే. మాకు ఇంట్లో ఈజీగా ఉండాలంటే ఎప్పుడు కానీ అంతే కదా, దుకాణంలో chicken మసాలా తీసుకొచ్చి చేసుకుంటాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మనం అయితే. కొత్తిమీర మెంతి తెస్తాను ఫ్రెండ్స్ నేను. ఇక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల నుంచి దించితే అయిపోతుంది మన కూర అయితే. ఫ్రెండ్స్ చూడండి కూర అయితే ఏ విధంగా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనమైతే అన్నం అయితే తిందాం, టేస్ట్ అది చూసి చెప్తాం మీకు ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డిస్తుంది. అన్నం వడ్డించినాక టేస్ట్ అది చూసి చెప్తా ఎలా ఉందో మీకైతే. కాలుతుందా?
ఇప్పుడు టైం అయితే ఫిక్స్ ఒకటి అవుతుంది ఫ్రెండ్స్. ఒకటికి అయితే అన్నం తింటాను మేము సార్. ఎందుకంటే రోజు కూడా గిదే టైం అవుతుంది మాకు. ఇంటి దగ్గర ఉంటే పొద్దున్న తింటాం, ఆ దందా గిట్ల పోయినా కొంచెం టైం పడుతుంది. ఒకటి ఒకరు రెండు అయితే ఒకరు, ఒకటైతే ఒకరు, పది పదకొండు గంటలకి వచ్చేస్తాం. అంటే బిజినెస్ మాకు ఎప్పుడు దొరికితే అప్పుడు వచ్చేస్తాం కదా. కలిపేసి ఇలా వేడి వేడి అన్నం వేడి వేడి కూర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ సూపర్.
ఉల్లిగడ్డ అయితే కోసి ఉంచిన.
ఇట్లా chicken కూర మీద కదా ఎప్పుడు మేము అనుకున్నా కూడా ఇట్లా ఉల్లిగడ్డలు అయితే తింటాం, మంచిగా టేస్టీగా ఉంటుంది అనమాట. మనకు ఆరోగ్యం కూడా ఉల్లిగడ్డలు మంచిది కదా
అవును అవును.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే అన్నం అయితే తిందాం. టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. బొక్క కాలుద్దాం. ముక్క కూడా చాలా టేస్టీగా అయితే, అంటే మంచిగా నీట్గా అయితే ఉడికింది ముక్క, మంచిగా మాత్రం తేడా లేకుండా. ఎట్లా
మంచిగా
మంచిగా ఉందా, తేడా ఉందా?
మంచిగానే ఉన్నది. వండినాక ఇక మంచిగా ఉండకపోతే ఏం చేస్తారు?
ఫ్రెండ్స్ కూర అయితే చాలా టేస్టీగా అవుతుంది. వేడి వేడి అన్నంలో వేడి వేడి chicken curry తింటే ఇంకా మంచిగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. మరి మీరు కూడా ఈరోజు ఏం కూర అనుకుని ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఇవాళ మాకైతే chicken curry అయితే గడిచిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ బుధవారం రోజు ఏం కూర వండుకున్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే తిని చెప్పు చెప్పు ఇప్పుడు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
బాయ్.